తెల్లవారుతుంది. ప్రాణాలు పోయిన భర్త శవం మీద పడి గోలుగోలున ఏడుస్తుంది రాధ. ఆ దుర్వార్త విన్న మరుక్షణం తండ్రి మరణిస్తాడు. పోలీస్ వ్యాన్ వచ్చి కాలనీలో ఆగుతుంది. ఇలాంటి సమయాల్లో నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించే పోలీసులు ప్రతి మనిషిని పట్టుకొని గుంజి లాగి ప్రశ్నించగా గతంలో ఎవరేం చేసింది బయటపడుతుంది. దీనికంతటికీ నాయకి చంద్ర అని కూపిలాగి ఆమెతో సంబంధం ఉన్న అందరినీ అరెస్టు చేసి తీసుకొని వెళ్తారు. అందరికీ జీవితాంతం కఠిన శిక్ష విధించి విషాన్ని కల్పించిన చంద్రకి, కలిపిన కృపామణికి ఉరిశిక్ష వేస్తారు. నిమిషాల్లో ఆ వార్త భవనం అన్ని అంతస్తుల్లోకి పాకటంతో టపటపా వెలిగాయి లైట్లు. బిలబిలమంటూ బయటకొచ్చి మరోసారి ప్రకాశం ఇంటి తలుపులు కొట్టి చూశారు. జవాబు లేకపోవటంతో ఎవరూ ఆ రాత్రి నిద్రపోలేదు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ జాగరణ చేయసాగారు. ముఖం మీద నల్లటి గుడ్డ, మెడకి మెత్తని పాములాంటి ఉరితాడు. దృశ్యాన్ని ఊహించుకుంటేనే శరీరం గగురు పొడుస్తుంది కృపామణికి. ఎందుకు చేశాను ఈ పాపం? చంద్ర దగ్గర వడ్డీ లేకుండా 500 తీసుకోవటం వల్లే కదూ. ప్రభు, ఈ పాపిని రక్షించవు, ప్రభు, ఈ పాపిని రక్షించవు అని ఏడుస్తూ హోలీ బైబిల్ చదవసాగింది కృపామణి. అక్క, పోలీసులు మనల్ని కూడా తీసుకుపోతారు కదూ? ఎందుకు తీసుకుని వెళ్ళరు? బతిమాలితే వదలరంటావా అక్క? వాళ్ళల్లో మీ మేనత్త కొడుకు ఎవరన్నా ఉన్నా కూడా వదలరు. ఈ చంద్రతో స్నేహం బుద్ధి తక్కువై చేశాము. ఒక భర్తకి ఇద్దరు భార్యలుండటం వల్ల మనం అనుభవించే కష్టాలు చంద్రకు రాకూడదని ఆలోచించే చెయ్యి కలిపాను. దానికి తోడు వడ్డీ లేకుండా 200 అప్పివ్వటంతో స్నేహం మరింత బిగిసింది. చూడు చెల్లి, సర్దుకునే తత్వం మనకుంటే ఇద్దరున్నా ఒక్కళ్ళున్నా ఒకటే. ఈ మగాడు నా సొంతం, నన్ను తప్ప మరో ఆడదాన్ని కన్నెత్తి చూడకూడదు అన్న పిచ్చి ఆలోచన ఆడదానిలో ఏర్పడినప్పుడే ఈ గొడవలన్నీ. నిజమే అక్క, ఇన్నాళ్లకి అర్థమైంది నాకు. ఇక రేపటి నుంచి నీతో ఏ గొడవలు పెట్టుకోను. మనిద్దరం నిజమైన అక్కా చెల్లెళ్ళలా కలిసిమెలిసి ఉంటూ ఆయన్ని చూసుకుందాము అంటూ కన్నీరు కారుస్తున్న రమణి భుజం మీద ఆప్యాయంగా చెయ్యి వేసిన సత్యవతి, చాలా ఆలస్యంగా అయినా మన తప్పులు మనం తెలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉందే నాకిప్పుడు. కానీ రేపటి నుంచి మనం కాపురం చేసేది ఇంట్లో కాదు, కటకటాల్లో అంటూ విషాదంగా కన్నీరు కార్చేసరికి రమణిలో భయం రెండు రెట్లయి అక్క అని సత్యవతిని కౌగిలించేసుకుంది. రాత్రిళ్ళు చంద్రతో గుమికూడిన ఆడాళ్లల్లో నువ్వు ఎప్పుడన్నా చేరావటోయ్? మిస్సెస్ని అడిగాడు సుబ్రహ్మణ్యం. 4-5 సార్లు వెళ్ళి ఐడియాలు ఇచ్చొచ్చాను. వచ్చావు? అయితే నీకు జైలు శిక్ష తప్పదు గొళ్ళు మంది మిస్సెస్. ఏమండి, నాకు నెలలండి. ఆ సంగతి ఉరిశిక్ష వేసేటప్పుడు తప్ప జైల్లో పెట్టేటప్పుడు ఆలోచించరు పోలీసులు. ఏమండి, ఎలాగోలా నన్ను వాళ్ళ బారి నుంచి తప్పించండి. నాకు పోలీసు ఎదురుగా కనపడితేనే భయమండి.
నాకు సినిమాలో చూస్తున్నప్పుడే భయమోయ్. ఏమండి, ఇంకెప్పుడు వెళ్ళనండి. ఈ ఆలోచన నీకు ముందే వచ్చింటే బావుండేదోయ్. నిద్రపట్టని చవక హరినారాయణ కంగారెత్తి అటు ఇటు తిరుగుతున్నాడు. ఇలా హత్యలు ఆత్మహత్యలు జరిగినప్పుడు ఆ కేసు గాని తేలకపోతే ఆ ఇంటికి కొన్నాళ్లపాటు సీలు వేస్తారని వెనకెప్పుడో విన్నాడతను. ఆ గతి ఇప్పుడు తన భవనానికి పట్టబోతుంది. తర్వాతైనా అద్దెకుండటానికి జనం రారు. కత్తులు పిస్తోళ్లు అవసరం లేకుండానే భర్తల్ని చంపేసే తెలివైన ఆడవాళ్లు ఈ ఇంట్లో ఉన్నారంటే ఎవరొస్తారు? ఒకవేళ వచ్చినా ప్రకాశం దయ్యమై తిరుగుతున్నాడని, బాత్రూంలో రాత్రి కనిపించాడని పుకారు. భవిష్యత్తు ఆలోచిస్తుంటే పెరిగిన కంగారుకి ఏడుపు తోడయి భోరుమన్నాడు. పోలీసులు చంద్ర కృపామణిల తర్వాత శిక్షించేది మాణిక్యమ్మ గారిని. ధైర్యంగా ఒక్క మాట అనటానికి రోజంతా రిహార్సల్ చేసే మొగుడు ఆ రోజు రాత్రి మాత్రం ఆమె మీద పడి రెచ్చిపోయాడు. స్వార్థానికి పోయి ఆలోచిస్తే అంతేనే, ఆ దేవుడు సామాన్యుడా? రేపటి నుంచి జైల్లో నీ తోలు ఒలిచేస్తారు. మరీ భయపెట్టకండి, నేను ఏ పాపం ఎరగను. ఎరగని దానివి ఎందుకే అలా వణికిపోతున్నావు? ఆ చంద్ర దగ్గర వడ్డీ లేకుండా అప్పులు తీసుకొని అందరికీ చక్రవడ్డీకి ఇస్తూ ఎక్కడ అడుగుతుందో అని శ్రేయోభిలాషిగా దాని చుట్టూ చేరి వెధవ సలహాలిస్తావా? ఎందుకండి అలా ఆడిపోసుకుంటారు? వెధవ సలహాలు నేనేమిచ్చాను? అసలు మీరేం విన్నారు? వినలేదే, చూశాను. ఆ రాధని ఊరు నుంచి వెళ్ళగొట్టాలని వన్ టౌన్ మెయిన్ రోడ్లో వదిలేయలేదు నువ్వు. అవాక్కైన మాణిక్యమ్మ మొగుడి కాళ్ల మీద దబాల్న పడిపోయి ఏడవసాగింది. దేవుడు నీకు సరైన శిక్షే విధించబోతున్నాడే, నన్ను రక్షించండి. ఆ దేవుడిని అడిగినా రక్షించడు. బంగారం లాంటి పిల్ల జీవితాన్ని నాశనం చేశారు కదే. భర్తనే దేవుడిగా ప్రాణంలా కొలిచే ఆ పసిపిల్లని విధవని చేశారు కదే. ఆ పిల్ల కార్చే ఒక్కో కన్నీరు బొట్టు ఒక్కో శాపమై తగులుతుంది మీకు. ఆ జైల్లో అన్నా మీరు మామూలుగా చావరే, పురుగులు పట్టి చస్తారు వెధవ ముండల్లారా. అతని పాదాలు పట్టుకుని గోలుగోలున ఏడుస్తుంది మాణిక్యమ్మగారు. తెల్లవారుజాము 5 దాటింది. చల్లగాలి ముమ్మరంగా వీస్తుంది. కింది వాటాలో పాపారావు కోడిపుంజు విషాదంగా కూస్తుంది. డాబా మీద కాకులు అపశకునానికి సూచనగా అరుస్తున్నాయి. రాత్రి నుంచి మొరుగుతూనే ఉన్న పిచ్చి కుక్కకి మరో 2 కుక్కలు తోడయ్యాయి ఇప్పుడు. చీకటి చించుకుని వెలుగు ప్రపంచంలోకొస్తున్న కొద్దీ జనంలో భీతి పెరుగుతుంది. కొందరైతే పైకే ఏడవటం ప్రారంభించారు. ఆ భయంకరమైన వాతావరణంలో ఏర్పడ్డ పరిస్థితికి ఏమాత్రం జడవకుండా, బెదరకుండా, కదలకుండా పాతేసిన శిలలా నిగ్రహంతో నిలబడి ఉన్న ఒకే ఒక మనిషి చంద్ర.
పోలీసులు వచ్చి తనకి సంకెళ్ళు వేసి బరబర ఈడ్చుకు వెళ్తారా? వెళ్ళని. వీపు మీద బూటికాలుతో తన్ని సెల్లోకి తోస్తారా? తొయ్యని. కోర్టు విచారణ జరిపి ఉరిశిక్ష వేస్తారా? వేయని. కానీ నేను బాధపడుతున్నది వీటన్నింటికీ కాదు, ఆ నర్సు చేసిన తప్పు వల్ల చావాల్సిన మనిషి వేరే అయినందుకు, సాధించాల్సింది సాధించలేకపోయినందుకు. బాగా తెల్లవారిపోయింది. శరవేగంతో వచ్చిన పోలీస్ వ్యాన్ సడన్ బ్రేక్తో ఆగింది. మందమైన సోలు ఉన్న బూట్లు శబ్దాలు చేసుకుంటూ మెట్లెక్కి ప్రకాశం ఇంటి ముందుకొచ్చిన పోలీసులు లోపలికి గడియపెట్టి ఉన్న తలుపుల్ని తెరిచే ప్రయత్నం చేస్తూ ఉంటే గుమ్మంలో నుంచి కిటికీలో నుంచి భీతితో తొంగి చూస్తున్నారంతా. వాళ్లల్లో కాస్త బలిష్ఠుడైన కానిస్టేబుల్ లాగి ఒక్క తన్ను తన్నేసరికి భళ్ళున తలుపులు తెరుచుకున్నాయి. అంతవరకు చాలా ధైర్యంగా ఉన్న చంద్రలో అప్పుడే ప్రారంభమైంది చలనం. బోసు పనిచేసే ఫ్యాక్టరీ పేరు అశోక్ లైలాండ్స్. ఊరికి చాలా దూరంలో ఉందది. నైట్ షిఫ్ట్ పడ్డప్పుడు రాత్రి 2ంటికి రిలే అయినా రాత్రిపూట అన్ని మైళ్ళు సైకిల్ తొక్కుకొని ఊళ్ళోకి రావటం రిస్క్ అని అక్కడే పడుకొని పొద్దుటే వస్తుంటారంతా. బోసు కూడా అదే పద్ధతి పాటిస్తూ ఉంటాడు. ఆ ఉదయం బయలుదేరుతూ ఉంటే కోవర్కర్ జోసెఫ్ తోడయ్యాడు. ఇద్దరూ బయటకు వచ్చి అప్పుడే తెరిచిన హోటల్లో టీ తాగి నగరంలోకి బయలుదేరారు. ఏంటయ్యా బోసు, ఆఫీసర్గా ప్రమోట్ అయిన ప్రకాశరావు ప్రాణ స్నేహితుడని చెప్పావు, నీకు ఈ ఉద్యోగం ఏం కర్మయ్యా? ఎంచక్కా అతన్ని అడిగి వాళ్ళ ఆఫీస్లో ఏ క్లర్కుగానో జాయిన్ అవ్వకూడదు అన్నాడు జోసెఫ్. అది నా ప్రిన్సిపల్కి విరుద్ధం జోసెఫ్. పోనీ అతనైనా తెలుసుకోలేకపోయాడా? వాడు నా అవస్థ గమనించి నాకు ఉద్యోగం ఇచ్చినా చెయ్యను జోసెఫ్. అదేం రోగమయ్యా? అంతే, స్నేహితుడి దగ్గర బంధువు దగ్గర ఉద్యోగానికి చేరకూడదు. ఎన్నో ఏళ్లుగా పెంచుకున్న బంధుత్వం, ప్రేమ నిమిషాల్లో తెగిపోయే ప్రమాదం ఉంది. ఉద్యోగం లేకపోయినా పర్వాలేదు, కానీ స్నేహితుడు లేకపోతే బతకలేము. నీ ఆలోచన చాలా మెచ్చుకోదగ్గదే, కానీ నీ కష్టం చూడలేంది. ప్రతి ఉద్యోగంలోనూ కష్టం ఉంటుంది. తనకంటే కాస్త సుఖపడే ఉద్యోగితో బేరీజు వేసుకొని తన పని కష్టం అనుకుంటాడు మనిషి, కాదంటావా జోసెఫ్? చాలా కరెక్ట్ అయ్యా. స్నేహితుడికి కష్టం కలగజేయకుండా కష్టపడుతూ స్నేహితుడికి కష్టం వస్తే నీకే అన్నట్టు ఆదుకునే నీలాంటి వాళ్ళు చాలా అరుదు. నిజం చెప్పాలంటే నిన్ను స్నేహితుడిగా పొందిన మీ ప్రకాశం చాలా అదృష్టవంతుడు. పొరపాటు, ప్రకాశాన్ని స్నేహితుడిగా పొందటం నా అదృష్టం. వాడు, వాడి తండ్రి, ముఖ్యంగా వాడి భార్య, ముగ్గురు ముగ్గురే. వాళ్ళ సాంగత్యం దొరకటం నిజంగా నా అదృష్టం జోసెఫ్. మాట్లాడుకుంటూ నగరం మధ్యలోకి వచ్చేశారు వాళ్ళిద్దరూ. తెల్లవారే వెలుగులో పురాతనమైన జనరల్ హాస్పిటల్ భవనం కనిపించడంతో ఓకే, మళ్ళీ రాత్రికి కలుద్దాం అని సైకిల్ని హాస్పిటల్ కాంపౌండ్లోనికి పోనిచ్చాడు బోసు.
ఏంటయ్యా బోసు, ఎప్పుడూ లేంది తెల్లవారటంతోనే దిగబడ్డావు? ఆ ఉదయం 6 గంటలకి తన ముందు స్టూల్ లాక్కుని కూర్చున్న బోసుని అడుగుతున్న విశ్వనాథ ముఖంలో కాస్త టెన్షన్ కనిపించింది. ఎప్పుడూ లేంది ఈ వారం రాత్రి షిఫ్ట్ పడిందండి. అటెండ్ అవ్వక చావనా? ఇంటికి వెళ్తూ దారే కదా మిమ్మల్ని చూసిపోదామని దిగాను. మీ ఇంట్లో ఎలా ఉంది? స్టూలు మరింత దగ్గరికి లాక్కుంటూ అడిగాడు బోసు. తెల్లవారుజామున నాకు పీడకల వచ్చిందయ్యా, అప్పటినుంచి ఏం బాగోలేదు. ఎప్పుడు తెల్లవారుతుందా, వాడిని ఎప్పుడు చూద్దామా అనిపిస్తూ ఉండగా ఇదిగో నువ్వు వచ్చావు. కలలదేముంది లెద్దరు, అసలు అవి ఎందుకొస్తాయో మనకు తెలీదు. ఈ క్షణాన కలకి సైన్స్కి ముడిపెట్టి సమాధానపరుచుకోలేనయ్యా. వెళ్ళు, ఓసారి కాలనీకి వెళ్ళురా బోసు. పొద్దుటే వాడిని డిస్టర్బ్ చేయాలా సార్? అవును, ఒక్కసారి ఒక్కసారి వెళ్ళిరా బాబు. ఇలారా, నా చెయ్యి పట్టుకొని చూడు, నరాలు ఎలా కొట్టుకుంటున్నాయో. చూసిన బోసు కాస్త కంగారు పడ్డాడు. నిజమే, వెంటనే వెళ్ళి ప్రకాశాన్ని పిలుచుకొని వస్తే మంచిదనిపించి కదిలిన బోసు నిమిషాల్లో కాలనీ చేరుకుని బయట పోలీసు వ్యాను జనాన్ని చూసేసరికి కంగారుగా లోనికి వెళ్ళాడు. లోపల నిద్రిస్తున్న రాధ, ప్రకాశం బయట చప్పుళ్ళకి అదిరిపడి లేచారు. కంగారుగా లుంగి సర్దుకుని బయటకొచ్చిన ప్రకాశం కాస్త ఆలస్యంగా వెనకే వచ్చిన రాధని చూసి పోలీసుల కంటే ఎక్కువగా షాక్ అయ్యి కింద పడిపోయారు కాలనీ జనం. కంగారుని కాస్త కప్పిపుచ్చుకున్న ఎస్ఐ దగ్గరికొచ్చి, మీరేనా ప్రకాశం అని అడిగాడు. అవును నేనే. ఏమిటిదంతా? Sorry sir, wrong information. రాత్రి మీరు తిన్న అన్నంలో విషం కలిపారని ఫోన్ వస్తే వచ్చాము. కంగారుగా కదిలిన ప్రకాశంకి గుర్తొచ్చింది. రాత్రి అన్నం తిందామని వెళ్ళేసరికి గిన్నెల్ని నాకుతూ కుక్క కనిపించటంతో ఈ పూటకి వద్దని మానేసిన సంఘటన. పదండి పదండి అని అరుస్తూ బయటకొచ్చిన ఎస్ఐ, ఇక్కడ హౌస్ ఓనర్ హరినారాయణ ఎవరు అని అడిగాడు. నేనే అని హరినారాయణ ముందుకు రావటం, ఎస్ఐ చేతిలో కర్ర అతని నడుం మీద పట్టం, దాంతో నేల మీద పడి కుయ్యో మొర్రో అనటం క్షణాల్లో జరిగిపోయాయి. మా టైంని పాడు చేసే నీలాంటి వాళ్ళని ఓ వారం పాటు బొక్కలో తోస్తే గాని బుద్ధి రాదు, స్టేషన్కి లాక్కురండి వీణ్ణి అని అరిచి కదిలాడు ఎస్ఐ. లబోదిబోమని మొత్తుకుంటూ వెళ్తున్న హరినారాయణని నవ్వుతూ చూస్తూ లోనికి వచ్చాడు బోసు. ప్రకాశానికి సంగతి చెప్పేసరికి వెంటనే బయలుదేరాడు. వచ్చిన ప్రకాశంని పక్కన కూర్చోబెట్టుకుని రాత్రి తనకొచ్చిన పీడకల గురించి చెప్పేసరికి నవ్వేశాడు. విశ్వనాథం మనసు కుదుటపడి కండిషన్ నార్మల్గా వచ్చింది. మధ్యాహ్నం వస్తానాన్న అని చెప్పి ఇంటికి బయలుదేరిన ప్రకాశం వీధి చివర నల్లగా మాడి చచ్చిపోయిన కుక్క కనిపించింది. అది నిన్న రాత్రి విషం కలిపిన కూరలు తిన్న కుక్క. అమ్మయ్య, దేవుడు ఎందుకో కాస్త దయచూపి ఈ పని చేశాడు, బుద్ధొచ్చింది, జన్మలో మళ్ళీ చంద్రతో చేరకూడదు అని స్త్రీలంతా కలిసి తీసుకున్న నిర్ణయాన్ని నీటి పంపుల దగ్గర బాత్రూముల్లోనూ స్వగతాల ద్వారా బయటపెట్టడంతో విని అర్థం చేసుకున్న చంద్ర రెచ్చిపోయి దాదాపు అరుస్తున్నట్టుంది.
జంతువుల కంటే హీనం మీరు. నాకు సాయపడింది మీ స్వార్థాన్ని ఆశించే తప్ప క్షేమాన్ని కోరి కాదు. శేషఫలం ఏదైనా అనుభవించేది నేనే కనుక నా ప్రయత్నాలు నేనే చేసుకుంటాను. మీరంతా చెప్పబట్టి ఈ పిచ్చి పనులకు పాల్పడ్డాను కానీ ప్రకాశం క్షణాల్లో నా సొంతం కావటానికి ఫోటోలు ఉత్తరాలు చాలు. చూడండి. వెంటనే వాడి బాబుకు చూపించి. కాలనీ ప్రతిధ్వనించేలా అరుస్తున్న చంద్ర టక్కున ఆగిపోయింది. పిచ్చిదానిలా వణకసాగింది. వింటూ మెట్లెక్కి వస్తున్నాడు ప్రకాశం. లోనికి వెళ్ళిన ప్రకాశం వెనకే దూరిన మాణిక్యమ్మ గారు 2 రోజులుగా చంద్ర చేస్తున్న విషప్రయోగాల గురించి చెప్పేసి రాధ ప్రాణాలు ఎలాగైనా తీసేయాలని కంకణం కట్టు కూర్చుందని, ఆ మహాతల్లి తర్వాత మా మీద నెట్టేస్తుందేమోనని ముందే చెప్పేస్తున్నాను, జాగ్రత్త నాయనా అని మెల్లగా జారుకుంది. అంతా విన్న ప్రకాశం ఎలాంటి ఆలోచన చేయకుండా కదిలాడు. తన మాటలు అతను వినటం, మాణిక్యమ్మ చెప్పటం వినేసి అసలే పిచ్చిదాన్లా తయారైన చంద్ర రాతి రథంలా కదిలి తన ఇంట్లోకి వస్తున్న ప్రకాశాన్ని చూసి మరింత పిచ్చిదైపోయింది. సరాసరి వచ్చి తన ముందు నిలబడ్డాడు. చంద్ర స్థాయి పెంచి అరుస్తూనే ఉంది. ప్రకాశం, నువ్వు నాకు కావాలి, నువ్వు నా సొంతం కావాలి. నిన్ను పొందటం కోసమే ఈ ఘాతకాలన్నీ తలపెట్టాను. ఒప్పుకోకపోతే రాధని చంపేస్తాను. ఇవన్నీ చూపించి మీ నాన్నని చంపేస్తాను. నువ్వు నాకు సొంతం కావాలి ప్రకాశం. నువ్వు నాకు తప్ప ఇంకెవరికి సొంతం కాకూడదు, కాకూడదు. జుట్టు పీక్కుంటుంది. ఊడిపోయిన సిల్క్ చీరని కాలితో తొక్కేస్తుంది. పకపకా నవ్వేస్తూ అక్కడున్న సామాన్లన్నీ చిందరవందర చేస్తూ చేతికి దొరికిన వాటిని ధ్వంసం చేస్తుంది. వెళ్ళి నెమ్మదిగా తలుపు కిటికీ గడియ వేసి చంద్రకి దగ్గరగా వచ్చి, నేను నీకు కావాలి కదూ అన్నాడు. తలుపులన్నీ మూసి ఉన్న చంద్ర ఇంట్లో ఏం జరుగుతుందో ఎవరికీ అంతుపట్టడం లేదు. కొన్ని క్షణాల పాటు గోకులం కాలనీలో భయంకరమైన నిశ్శబ్దం ఏర్పడింది. సహజంగా అరిచే కాకులు, చంటి పిల్లలతో సైతం నిశ్శబ్దం. 10 నిమిషాల తర్వాత తలుపులు తెరుచుకుని బయటకు వచ్చాడు ప్రకాశం. అందరితో పాటు చంద్ర ఇంట్లోకి తొంగి చూసిన రాధ కెవ్వున అరిచింది. చంద్ర చచ్చిపడి ఉంది. గొంతు నులిమి చంద్రని చంపేశాడు ప్రకాశం. అప్పుడే పోలీస్ స్టేషన్కి చేరుకున్న వ్యాన్ వేగంగా వెనక్కి మళ్ళింది. ప్రకాశాన్ని పోలీసులు తీసుకుని వెళ్తుంటే విశ్వసృష్టి విచ్ఛిన్నమయ్యేలా అరుస్తుంది రాధ. భయానకంగా అరుస్తూ లేచింది రాధ. చెమటకి తడిసిన చీర, జాకెట్టు ముద్దయ్యాయి. భయంతో గుండెలు ఎగసెగసి పడుతున్నాయి. ఊపిరి ఎంత వేగంగా తీసుకుంటుందో అంత వేగంగానూ వదులుతూ ఉంది. ఏమీ అర్థం కాక చుట్టూ చూసింది. తెల్లవారి చాలాసేపైనా ఇంకా చీకటిగానే ఉంది. తుఫాను అలజడి మరింత అధికమైంది. గాలి ఉధృతంగా వీస్తూ ఉంది. దూరంగా వినిపిస్తున్నాయి మహావృక్షాలు, భవనాలు కూలుతున్న శబ్దాలు. ఆ రోజు నవంబర్ 17 బుధవారం. అయితే ఇంతవరకు జరిగింది కల. అయితే నా భర్త ప్రకాశం ఇంకా రానే లేదా? దూరంగా ఏవో కేకలు వినిపిస్తున్నాయి. కాదు, దగ్గరలోనే, తమ వాటాలోనే. దిగ్గున లేచి పరుగున వెళ్ళింది. విశ్వనాథం చుట్టూ జనం. కండిషన్ చాలా సీరియస్గా తయారైంది. హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి, పదండి. జనం మధ్యలో ఉన్న బోసు అరుస్తున్నాడు. ఈ తుఫానులోనా?
తప్పదు, లేకపోతే ప్రాణాలు దక్కవు, పదండి. ఏమిటి బోసుగారు, ఏమైంది మామగారికి? ఆందోళనగా అడుగుతూ ఉంటే చెప్తాను, ముందు హాస్పిటల్కి పదండి అని అరుస్తున్నాడు బోసు. అంతా తలో చేయి వేసి విశ్వనాథాన్ని ఎత్తుకుని నీళ్లతో నిండిపోతున్న కాలనీ దాటిపోతున్నారు. పురాతనమైన జనరల్ హాస్పిటల్ భవనం పగలే చీకటిగా మారిపోయింది. ఆకాశం నిండా కారు మబ్బులు పేరుకుపోతున్నాయి. పాడైన ఫ్రెంచ్ విండోలో నుంచి ఈదురుగాలులు దూసుకొని వస్తున్నాయి. విరామం లేకుండా కురుస్తున్న వర్షం ఉధృతంగా పెరిగింది. విశ్వనాథాన్ని అడ్మిట్ చేసి డాక్టర్తో మాట్లాడుతున్నారు బోసు ఇంకా తక్కిన జనం. వాళ్ళు మాట్లాడుకునేదేమో అర్థం కావటం లేదు రాధకి. అడుగుదామన్నా చెప్పే స్థితిలో లేరు ఎవరు. కదిలిన డాక్టర్ వెనకే వెళ్ళసాగారంతా. తను మాత్రం వార్డు బయట స్తంభం దగ్గర చలికి వణుకుతూ నిలబడిపోయింది. ఏదో వైపరీత్యం సంభవించబోతుందని ఆమెకు మాత్రమే తెలుస్తుంది. భయం, ఆందోళన ఆమెలో అధికమవుతున్నాయి. విశ్వనాథం బెడ్ దగ్గరున్న ముసలి నర్సు రాధస్థితిని గమనిస్తుంది ఇందాకటి నుంచి. పేషెంట్స్ని, వాళ్ళ తరపు మనుషుల్ని అలగాజనంగా అంచనా వేసి విచ్చలవిడి విసురులు విసరకుండా దయా మానవత్వంతో పరామర్శించే తత్వం గల ఆ ముసలి నర్సు రాధకి దగ్గరగా వచ్చి ముఖంలోకి చూసింది. స్పష్టమయ్యే దైవత్వంతో మూర్తిభవించే శోకదేవతలా కనిపించిన రాధని నెమ్మదిగా అడిగింది, ఆ ముసలాయన నీకేమవుతారమ్మా అని. మా మామగారండి. రాధ కన్నీళ్లు తడిసిన చీర చెంగులో ఇంకటం లేదు. ప్రకాశం ఎవరమ్మా? రాధ కళ్ళల్లో వెలుగు. మా వారు. ఆయన మీకు తెలుసా అమ్మా? దూరంగా డాక్టర్తో మాట్లాడుతున్నారే, వాళ్ళు మీ బంధువులా? కాదండి, మేము అద్దెకుండే ఇంటి పక్క వాటా వాళ్ళు. మాకు ఈ ఊళ్ళో బంధువులే లేరండి. ఇక్కడ ఉద్యోగం చేస్తున్న మా వారిని చూడటానికి నేను మామగారు వచ్చాము. మామగారికి ఏమైందంటే ఒక్కరూ నిజం చెప్పటం లేదు. మీరైనా చెప్పండమ్మా, మామగారికి ఏమైందో చెప్పండి. చేతులు పట్టుకుని రోధిస్తున్న రాధని చూస్తూ ఉంటే ఎవరో దేవతామూర్తి శాపవశాత్తు ఈ లోకంలో జన్మించినట్టు అనిపించింది. ఆమె కళ్ళల్లో వేదన, కరుణ కదిలించి వేశాయి ఆ వృద్ధమాతని. దగ్గరగా వచ్చి భుజాన్ని జాలితో నిమిరి నిజం చెప్పాలా వద్దా అన్న ఘర్షణలో ఎంతోసేపు కొట్టుమిట్టాడి చివరికి చెప్పిందామా, అమ్మా, వాళ్ళంతా నీకు చెప్పటానికి భయపడిపోతున్నారు. అంతా అయిపోయాక నీకు చెప్తే నీ గుండె ఎక్కడ పగిలిపోతుందో అని చెప్పేస్తున్నానమ్మా, విని తల్లి. మీ మామగారికి కొన్ని గంటలు మాత్రమే బ్రతుకుతారమ్మా, ఆయన వ్యాధి అలాంటిది. విసురుగా వీచిన గాలికి కిటికీ నీలం రంగు అద్దం పెళ్ళున పగిలింది. కూలిపోయిన రాధని లేవనెత్తింది. ప్రాణికి చావు సహజం తల్లి, మనకంటే ముందు పుట్టిన వాళ్ల మరణం మనం చూడక తప్పదమ్మా. అమ్మా, వారి జ్వరం తగ్గే మందులు రాసివ్వండి, ఎన్ని కష్టాలు పడైనా సరే తెస్తాను అని పసిపిల్లలా ఏడుస్తూ అడుగుతూ ఉంటే ఆమెతో ఏ సంబంధం లేని ఆ వృద్ధమాత కళ్ళల్లో నుంచి కన్నీళ్లు జలజల రాలాయి.
కాలం చాలా మించిపోయిందమ్మా. ఆయన స్పృహ వచ్చినప్పుడల్లా ప్రకాశం ప్రకాశం అని కలవరిస్తున్నారు. అతన్ని తీసుకుని వచ్చి ఆయనకి ఆత్మశాంతి కలగజేయండి అని ఏడుస్తూ వర్షంలోనే తడుస్తూ వెళ్ళిపోయిందామె. అప్పుడే స్పృహలోకి వచ్చిన ఆయన ప్రకాశం ఒరే బాబు అని కలవరిస్తూ గోలుగోలున రోదిస్తున్న రాధని చూశారు. తల మీద చేయి వేసి, నువ్వు భరించలేవని చావు దగ్గర పడుతూ ఉన్నా ఎవరినీ చెప్పనీయలేదు తల్లి. నీకు అన్యాయం చేసి వెళ్తున్నందుకు నన్ను క్షమించగలవా అమ్మా? ఆయన పాదాలు పట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది రాధ. ఈశ్వరుడు దయామయుడమ్మా, నీ భర్తను నీకు తప్పకుండా అప్పగిస్తాడు, నిన్ను కరుణిస్తాడమ్మా. నా మాట ఎప్పటికీ అబద్ధం కాదు, ఏడవకమ్మా. నాకు పిలుపు వచ్చేసింది. ప్రకాశం వాడొచ్చేశాడా అమ్మా? బయలుదేరారు మావగారు, వచ్చేస్తారు, కాసేపట్లో ఇక్కడుంటారు. ముందే చావు తెలియటం అంత నరకం మరొకటి లేదమ్మా. ఘోరమైన నరకాన్ని భరిస్తూ ఇన్నాళ్ళు బతికానంటే వాడొస్తాడనే ఆశేనమ్మా. వాడి చేతుల్లో ప్రాణాలు వదలాలనే ఆసే తల్లి. ఉన్నట్టుండి విశ్వనాథం కదిలారు. అమ్మా ఇదిగో నన్ను పిలుస్తున్నారు, నా ఆఖరి కోరిక తీర్చవు, వాడు దారిలో ఉంటాడు, ఎదురెళ్ళి వెంటబెట్టుకురావు. ఇక ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా పరుగు లంకించుకుంది రాధ. డాక్టర్ రూంలో నుంచి బయటకొస్తున్న కాలనీ జనం ముందు నడుస్తున్న బోసు పరుగున ఎదురొచ్చిన రాధని ఆపబోతే, బోసుగారు మనం ఆయన్ని వెంటనే తీసుకుని రావాలి, పదండి అంది శ్వాస ఎగపీలుస్తూ. ఎందుకండి, ఇవాల్టికుంటే తగ్గిపోతుందన్నారు డాక్టరు. అబద్ధం! ఆమె కేకకి హాలంతా దద్దరిల్లింది. చెప్పండి, నిజం చెప్పండి, ఆయన కొన్ని ఘడియల కంటే ఎక్కువ బ్రతకరు, అవునా? చెప్పండి. ఏడుస్తూ బోసుని గుంజుతుంది. బోసు భయంతో వణికిపోతున్నాడు. పదండి, ఆయన్ని తీసుకుని వద్దాం, ఎక్కడున్నా సరే వెంటనే తీసుకొచ్చి మామగారి ఆఖరి చూపుకు అందజేద్దాం, పదండి. వద్దు రాధా, వాడిని చూడకుండా పోతేనే మాస్టరి ఆత్మ శాంతిస్తుంది. దేవుడు కడుపున పుట్టిన రాక్షసుడివాడు, ఓ కరుణామయికి భర్తైన తుచ్చుడివాడు. మీరు కూడా ఆ నీచుడిని చూడొద్దు. సరాసరి ఈ ఊరు నుంచి మీ గ్రామానికి వెళ్ళిపోండి. పెళ్ళున చాచి కొట్టింది రాధ. చుట్టుపక్కలున్న కాలనీ జనం, అటూ ఇటూ వెళ్లే జనం పిడుగుపడ్డట్టు చూస్తూ ఆగిపోయారు. బోసు పాదాల మీద పడి మొత్తుకుంటూ ఆయన్ని మాకు దూరం చేయకండి అని బోరుమంది రాధ. ఏం చెప్పినా ఈ స్థితిలో ఆమె వినిపించుకోదని తెలిసి అయోమయంలో పడ్డ బోసు దగ్గరికి వచ్చి చిన్నగా సైగ చేశాడు మాణిక్యమ్మగారు. వద్దన్నట్టు తలాడించాడు. ఇదంతా గమనించిన రాధ, బాబాయ్ గారు మీరన్నా చెప్పండి అని కాళ్ళు పట్టుకునేసరికి ఎప్పటికో నోరు విప్పిన అతను, అమ్మా ఇప్పుడు ఇంకో నిజం చెప్తాను, ఆశ్చర్యపోవు కదూ. విశ్వనాథం గారు ప్రకాశాన్ని పెంచిన తండ్రమ్మ. ఇన్నాళ్ళు మీకు ప్రేమతో ఉత్తరాలు రాసి మాయ చేసి రావటం మానేశాడు. ఒకప్పుడు అతను మంచివాడే కావచ్చును, కానీ ఇప్పుడు బాగా మారిపోయాడమ్మా. నమ్మను నమ్మను మళ్ళీ అరిచింది రాధ. ఆలోచించిన బోసు ఇలా లాభం లేదనుకొని, పదండి వాడు పనిచేసే కంపెనీకి వెళ్దాం అనటం తడువుగా ముందుగా పరిగెట్టిన ఆమెని అనుసరించటం సాధ్యం కావట్లేదు అతనికి. మూగిన జనంలో ఒకతను చవక హరినారాయణ దగ్గరికొచ్చి, ఆ అమాయకురాల్ని ఎందుకలా ఏడిపిస్తున్నారు అని అడిగాడు. రక్షిస్తున్నాము ఓ రాక్షసుని నుండి.
తండ్రి ఆఖరి చూపులకు దూరం చేయటం రక్షించటమా? అవును, దేవుడిలాంటి ఆయనకి ఆ క్రూరుణ్ణి చూపించకపోవటం రక్షించటమే అవుతుంది. బోసు మాటల్ని నమ్మకపోగా మమ్మల్ని చౌకరకం మనుషులుగా జమకట్టింది ఆ పిల్ల. నిజం కాసేపట్లోనే తెలుసుకుంటుందిగా అన్నాడు. మరి ఆ తర్వాత ఏం జరిగిందో ఆఖరు భాగంలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.